వాడిపోక ముందే నన్ను వాడుకో.
నన్ను వాడుకో. ఆ పాట వింటే
చిచ్చి, అసలు మీరు సరిగా వినలేదు నేను పాడింది. వాడిపోక ముందే నన్ను వాడుకో, వద్దు వాలిపోక ము అసలు ఏంటమ్మా అది?
ఇది ప్రా.
ఈ రాధా మనోహర్ దాస్ని ఏ చెప్పుతో కొట్టాలి, ఏ పాత సీపు సీపురు కట్టతో కొట్టాలో మీరే చెప్పండి. ఆ సిస్టర్ గారు వాడిపోకముందే నన్ను వాడుకో యేసయ్యా అని పాట పాడుతుంది. వాడిపోకముందే అంటే వయసు పోకముందే, ఆరోగ్యము విడిచిపెట్టకముందే నన్ను వాడుకోయ్యా, నీ సేవలో నేను వాడబడతానంటే వీడు చూడు, వీడు వీడు ఎకిలి నవ్వులు, బిత్తిరినాయాల పిల్ల బిత్తిరి, ఈడు ఈడి నవ్వు, ఈడు దయ్యపు నవ్వు, ఆడు ఆ సూపు చూడున్నాడు మొత్తం సర్ప సంతానం. బూతు మాటలు బూతు పాటలు పాడేది నువ్వు, నీకు చెందినటువంటి వాళ్ళు. పాటలు అర్థం కాకపోతే నేర్చుకోవాలి నానా. రాధా రాధా నేర్చుకో, వాడిపోతున్నావు చూసుకో.
వాడిపోకముందే నన్ను వాడుకో పొద్దు వాలిపోకముందే నన్ను వాడుకో, వాడుకో యేసయ్యా, నీ కాడి నే మోస్తా.
ఒక జీవింప కృపనీయవా.